హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇవాళ వీడియో ఏంటంటే, సంక్రాంతికి హౌస్ క్లీనింగ్ అయిపోయింది, షాపింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా పిండి వంటల టైం అనమాట. సో ఈ రోజు అయితే పిండి వంటలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను మూడు రకాలు అనుకుంటున్నాను. సో అది కూడా వన్ డేలో ఫినిష్ చేద్దామని చెప్పి, షాప్లో ఇప్పుడు సీజన్ కాబట్టి నాకు కుదరట్లేదు. సో అందుకని చెప్పి ఈ వన్ డేలో మూడు ఒకేసారి చేద్దాం అనుకుంటున్నాను ఒక ఆర్డర్లో అని చెప్పి ఒక టైం టేబుల్ కూడా పెట్టుకున్నాను అనమాట దానికి. సో పిండి వంటలు అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. సో మీలో ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం అందరూ చేసుకునే పిండి వంటలే, కాకపోతే ఒక్కొక్కసారి పర్ఫెక్ట్గా రావు కదా, ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఉంటాము. సో నేను చేస్తూ చేస్తున్నాను కాబట్టి నాకు కూడా అలవాటు అయిపోయింది. సో ఇప్పుడైతే బాగానే చేస్తున్నాను, పర్లేదు. లాస్ట్ ఇయర్ కాదు, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము సంక్రాంతి చేసుకోలేదు, సో మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు మేమేం చేసుకున్నాం పిండి వంటలు చూపిస్తాను, చూసేయండి. వీలైతే షాపింగ్ ఏం చేసాం కూడా చూపిస్తాను. యాక్చువల్గా టైలర్కి ఇచ్చాము స్టిచ్చింగ్కి. సో అవి ఈవినింగ్ వచ్చేస్తే చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో ఇంకా ముందే షేర్ చేద్దాం అనుకున్నానండి, కొంచెం బిజీగా ఉన్న వాళ్ళు షేర్ చేయలేకపోయాను. సో ఏమనుకోవద్దు, ఇప్పుడైనా ఇంకెవరైనా చేసుకోవాలనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో అందుకని కొంచెం ముందుగానే షేర్ చేయడం కోసమే నైట్ అయినా కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో కాదండి, నేను కేజీల్లో చేస్తున్నాను. సో కేజీ కొలతకి ఎలా చేసుకుంటానో అలాగే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే గులాబీ పూలు చేసుకోవడం కోసం పిండి మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను ఫస్ట్. దాంట్లోనే ఒక హాఫ్ కేజీ వరకు బియ్యం పిండి, తర్వాత హాఫ్ కేజీ కంటే కొంచెం హెల్త్గా తీసుకున్నాను చూసారు కదా, అలా హెల్త్గా తీసుకుంటే సరిపోతుంది స్వీట్నెస్. దాంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి టేస్ట్కి సరిపడా. వేసామా లేదా అన్నట్టుగా కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తే బాగుంటుంది, స్వీట్ కదండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. షుగర్ ఎప్పుడు ఈక్వల్గా తీసుకోకండి, కొంచెం తగ్గించి తీసుకుంటేనే మనకి స్వీట్నెస్ సరిపోతుంది. అలాగే మరీ పిండి పల్చగా అయిపోకుండా పాకంలాగా అలా ఉంటుందన్నమాట. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా, మరీ పల్చగా కాదు, ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనకి పంచదార కంప్లీట్గా మెల్ట్ అయ్యేసరికి ఇంకొంచెం పలచన అవుతుందన్నమాట. అందుకని ఫస్ట్ అయితే ఆ పిండిని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టాను. ఒక వన్ అవర్ అయినా నానాలండి పిండి, అప్పుడు బాగా వస్తాయి పువ్వులు అయితే. సో ఇప్పుడు జంతికల ప్రిపరేషన్ అనమాట. జంతికలు గుల్లగా రావడం కోసం అయితే ఫస్ట్ ఒక కేజీ పిండి తీసుకుంటున్నాను. దానికోసం అని చెప్పి ఒక పావు గ్లాసు పుట్నాల పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పుని మిక్సీలో వేసేసుకొని ఇలా పౌడర్లా చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలంటే మినపగుళ్ళు ఉంటాయి కదండి, వాటినైనా మిక్సీ చేసుకోవచ్చు. మనకి దీనివల్ల ఏంటంటే జంతికలు గుల్లగా వస్తాయి. ఉత్తి బియ్యం పిండితో చేస్తే జంతికలు కొంచెం గట్టిగా వస్తాయి. సో అలా పెద్దగా ఇష్టం ఉండదనమాట ఎవరికి, అందుకని చెప్పి ఇలాగే చేస్తాను నేను ఎప్పుడు చేసినా. లాస్ట్ టైం మినపగుళ్ళు వేసాను, ఇప్పుడు శనగపప్పు వేసాను అనమాట, గుల్ల శనగపప్పు.
ముందే మిక్సీ పట్టి పెట్టేసుకుంటే మనం అన్నీ కలిపేసుకోవచ్చు అనమాట దగ్గర పెట్టుకొని. తర్వాత ఇక్కడ ఫస్ట్ జల్లించుకోవాలండి పిండిని. ఇక్కడ బియ్యంని అయితే డైరెక్ట్గా మిల్లుకి ఇచ్చి ఆడించేసాము, పొడి బియ్యమేనండి. ఒక కేజీ వరకు పిండిని ఫస్ట్ ఇలా జల్లించేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని జల్లించుకోవాలి. చూసారు కదా, లాస్ట్లో అలా రవ్వ రవ్వగా వచ్చింది. డైరెక్ట్గా వేసే కంటే ఇలా జల్లించి వేస్తే బాగా వస్తాయి జంతికలు సాఫ్ట్గా. తర్వాత దాంట్లోనే కొంచెం కలర్ కోసం అని చెప్పి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. కారం కోసం అని చెప్పి ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. మీరు కొంచెం కారం తింటారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. కేజీ కొలతకి చెప్తున్నాను అనమాట. దాంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు ఇంకా పడుతుంది, చూసుకున్న తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత కాకుండా పిండిని పొడిగా కలుపుకున్నప్పుడే ఉప్పు కూడా చూసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ కంటే కొంచెం తగ్గించాను. ఫస్ట్ ఒక స్పూన్ వేసేద్దాం అనుకున్నాను, కానీ వామ్ ఫ్లేవర్ కొంచెం ఎక్కువగా తెలిసినా అంత టేస్ట్ ఉండదు. సో ఎగ్జాక్ట్గా సరిపడేలా వేసుకోవాలి, అందుకని కొంచెం తగ్గించి ఒక స్పూన్కి యాడ్ చేసుకున్నాను, కొంచెం నలిపేసి. తర్వాత ఇది వచ్చేసి నల్ల జీలకర్ర అండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. నేను రీసెంట్ టైమ్స్లో మార్నింగ్ టైమ్స్లో డీటాక్స్ డ్రింక్కి కోసం అని చెప్పి తెప్పించుకున్నాను అనమాట. అది ఉంది ఎలాగో ఇంట్లో, సో హెల్త్కి చాలా మంచిదని చెప్పి ఇంకా జంతికల్లో కూడా యాడ్ చేశాను. పిల్లలు అయితే విడిగా ఇస్తే తినరు, తాగరు కదా. సో ఈ మధ్య అయితే పోపుల్లో కూడా ఈ జీలకర్ర యూస్ చేస్తున్నాను నేను, అందుకని చెప్పి యాడ్ చేశాను అనమాట. ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత వేడి నీళ్ళు పెట్టుకున్నానండి రెడీగా. బాగా మరిగిన నీళ్ళని రెడీగా పెట్టుకోండి పక్కనే. తర్వాత కొంచెం గోరువెచ్చగా చేసుకున్న నూనె కానీ బటర్ కానీ, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కానీ డాల్డా కానీ ఏదో ఒకటి కొంచెం వేడి చేసుకొని యాడ్ చేసుకుని కరిగించుకొని, నేనైతే నార్మల్ నూనె యాడ్ చేశానండి, ఒక రెండు స్పూన్లు అలా యాడ్ చేశాను. తర్వాత అందులోనే వేడిగా ఉన్న వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి, ఒకేసారి కాకుండా. వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ కొంచెం గరిటతో మిక్స్ చేసుకొని తర్వాత చేతితో మిక్స్ చేసుకోవచ్చు. ఉప్పు మాత్రం చూసుకొని యాడ్ చేసుకోండి, తక్కువైనా పర్లేదు, ఎక్కువైతే బాగోదు కదా అందుకని. ఇంకా మీరు నువ్వులు తింటారనుకుంటే ఇక్కడే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నువ్వుల టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు చేతితో మిక్స్ చేసుకోవాలండి బాగా పిండిని. పిండిని మరీ గట్టిగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనం జంతికల్ని ఒత్తలేమన్నమాట. సో జంతికలు కూడా గుల్లగా రావు, గట్టిగా వచ్చేస్తాయి. అందుకని చెప్పి పిండిని మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, సెమీ సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అలా కొంచెం కొంచెంగా ఆ వేడి నీళ్ళని యాడ్ చేసేసుకుంటూ మిక్స్ చేసుకోండి పిండిని. చాలామంది నార్మల్గా చన్నీళ్ళతో కూడా కలిపేస్తారు. సో అలా కంటే ఇలా కొంచెం వేడి నీళ్ళు వేస్తే మనకి జంతికలు క్రిస్పీగా వస్తాయన్నమాట, గుల్ల గుల్లగా. సో అందుకని వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి మ్యాక్సిమం. పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలండి, ఎక్కువగా కాకుండా మనం ఇలా గుచ్చితే ఇలా హోల్ పడాలన్నమాట. సో అంత సాఫ్ట్గా ఉండాలి పిండి అయితే. పిండిని అయితే పెద్దగా నానబెట్టాల్సిన అవసరం లేదండి. అలా కలుపుకున్న పిండి మీద తడిగుడ్డు కానీ మూత కానీ పెట్టుకొని పక్కన పెట్టుకోండి, పిండి డ్రై అవ్వకుండా ఉండడం కోసం. తర్వాత ఇక్కడ మురుకులు కొట్టమండి, మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలా తిప్పుకునేది ఉందన్నమాట, మెషిన్ కొన్నాను లాస్ట్ టైం. కాకపోతే ఈ ప్లేట్స్ లాస్ట్ టైం వేసేటప్పుడు వాష్ చేసేటప్పుడు పోయిందనమాట. అందుకని చెప్పి నార్మల్ ఉంటాయి కదా జంతికలు గొట్టాలు, వాటి ఉంటే కరెక్ట్గా సరిపోయింది. ఈ హోల్ ఉన్నదే తీసుకోవాలి మనం జంతికలకి. మీరు ఇంకా సన్నగా వేయాలనుకుంటే ఇంకా సన్నగా కూడా ఉంటాయి ఆ ప్లేట్స్, మీ ఇష్టం అనమాట. సింగిల్గా స్టార్ గుర్తున్నది కూడా ఉంటుంది, అదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ ఐదు హోల్ ఉన్నది పెట్టుకున్నాను అనమాట ప్లేటు, ఎగ్జాక్ట్గా సరిపోయింది మిషన్కి. తర్వాత లోపల చుట్టూరు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి మీద మూత వేసేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఆ మురుకుల గొట్టంలో ఎంత సరిపోతుందో అంత యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుందిలేండి, చిన్నవైతే ఒక ఐదు ఆరు అలా వస్తాయి, కొంచెం పెద్ద సైజు అయితే ఒక నాలుగు మురుకులు వస్తాయి అనమాట ఒక రౌండ్కి. ఈ పిండికి చెప్తున్నాను. ఫస్ట్ అయితే అసలు జంతికలు ఎలా వస్తున్నాయని చెప్పి శాంపుల్ వేసి చూస్తున్నాను అనమాట ప్లేట్లో. తర్వాత మనం వేసుకోవచ్చు. మురుకులు గొట్టం నార్మల్ దాంతో కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, అందుకని ఈజీగా నొక్కేయచ్చు. ఈ మిషన్ని నేను జనరల్గా ఉండ్రాళ్ళు చేసినప్పుడు, అంటే తాలికలు చేస్తాం కదా, అవి చేసినప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను. బాగా యూజ్ అవుతుంది నాకు. సో ఈజీగా అవుతుంది అనమాట. కొంచెం తిప్పడం ఈజీ, నొక్కడం కంటే ఇది కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. బాగానే ఉంది ప్రజెంట్ అయితే. ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వాడాను అనుకుంటా. కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనమాట, వాటికంటే కూడా కొంచెం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు జంతికలు అయితే. ఫస్ట్ అయితే శాంపుల్కి వేసి చూశాను, బాగానే వచ్చింది. బాగానే ఫ్రీగానే తిరుగుతుంది అనమాట. ఒక్కొక్కసారి గట్టిగా తిరుగుతుంది మనం పిండి కొంచెం హార్డ్గా మిక్స్ చేసుకుంటే, అందుకని చెప్పి ఒకసారి చేసి చూశాను, బాగానే వచ్చాయి. ఇంక ఇప్పుడు మనం స్టార్ట్ చేసేసుకోవచ్చు అనమాట. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశానండి, ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఈ లోపు అయితే ఇక్కడ బటర్ పేపర్ వేసుకున్నాను. దానిపైన ఫస్ట్ జంతికలు అన్నిటిని ఇలా వేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట ఫ్రై చేసుకోవడానికి. ఒక్కొక్కటిగా వేసేదానికి చాలా టైం పడుతుందండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. నేను లాస్ట్ టైం కూడా ఒకసారి చూశాను, న్యూస్ పేపర్ మీద కూడా వేసి ఈజీగా తీసి వేసేస్తున్నారు. అలా కూడా వేసుకోవచ్చు ఈ బటర్ పేపర్ లేకపోతే. లేదంటే మనం బెజ్జాల గరిటె ఉంటుంది కదా, దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసి దాని మీద కూడా వేసుకొని డైరెక్ట్గా ఆ గరిటెతోనే నూనెలో వేసేసుకోవచ్చు. లాస్ట్ టైం వరకు నేను కూడా అలాగే వేసాను, కాకపోతే చాలా టైం తీసుకుంటుంది ఒక్కొక్కటి వేసేసరికి. ఇలా అయితే చాలా ఈజీగా ఉంది నాకైతే. ఈసారి చాలా ఫాస్ట్గానే చేసేసాను జంతికలు అయితే. ఇద్దరు ఉన్నారనుకోండి ఈజీగా ఒకరు జంతికలు వేసేస్తూ ఉంటే ఒక్కొక్కరు ఫ్రై చేస్తూ ఉంటారనమాట. అలా ఇద్దరు ఉన్నప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. సో ఒకరే చేసుకోవాలన్నా కూడా చేసేసుకోవచ్చు. ఈ జంతికలు ఫ్రై అయ్యేలోపు మనం పక్కనే ఇలా పేపర్ మీద వేసేసుకుంటే ఒక్కొక్కటి తీసేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే చాలాసేపు నేను ఒకదాన్ని వేసేసాను, తర్వాత అత్తయ్య వచ్చారనుకోండి. ఇంకా పక్కనే జంతికలు వేసుకోవడానికి ఒక ప్లేట్ రెడీగా పెట్టుకున్నాను. కావాలంటే బటర్ పేపర్ అక్కడ కూడా వేసేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఏదైనా పేపర్ వేసుకుని దాని మీద వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కూడా శాంపుల్గా ఒకటి వేసాను, తర్వాత మిగిలినవన్నీ వేసేసాను. ఈ కడాయికి అయితే ఒక నాలుగు అలా పడుతున్నాయి, కొంచెం మీడియం సైజులో ఉన్నాయన్నమాట ఇవి. మనకి ఆయిల్ అలా పొంగడం తగ్గిన తర్వాత అప్పుడు ఫ్రై అయిపోయినట్టు కంప్లీట్గా. ఇలా ఈ రంగు వస్తేనే మనకి జంతికలు బాగుంటాయి. చాలామంది కొంచెం తెల్లగా తీసేస్తారు, అలా కంటే కూడా లోపల వరకు ఫ్రై అవుతాయి అనమాట. ఈ రంగు వచ్చిన తర్వాత నేను తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ కూడా మేము జంతికలు, ఈ గులాబీ పువ్వులు, సున్నుండలు కామన్గా చేస్తూ ఉంటాము. ఇంట్లో వాళ్ళందరూ అవే ఇష్టంగా తింటారు. సో అందుకని చెప్పి మ్యాక్సిమం అవే చేస్తాం అనమాట ఫెస్టివల్స్ వచ్చినప్పుడు.
ఒక్కరే చేసే కంటే ఎవరైనా హెల్ప్ తీసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలు ఉంటే ఇంకా అసలు అవ్వదనుకోండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి ఇంకా మేము పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే మార్నింగ్ ఫస్ట్ వంట చేసేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసామన్నమాట లెవెన్కి ఆ టైంకి. వరుసగా మూడు అనుకుంటున్నాం కాబట్టి ఈ టైంకి స్టార్ట్ చేస్తే ఒక్కొక్కటి అవుతూ ఉంటాయి. లోపల వేసే కంటే ఇలా బయట వేస్తేనే మనకు ఫ్రీగా ఉంటుందన్నమాట. ఆ ఆయిల్ స్మెల్ అది కొంచెం బయటకు పోతుంది, లేదంటే ఇల్లంతా ఆయిల్ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి బయట కూర్చున్నాము, కొంచెం గాలి తగులుతుందని చెప్పి. పిండి వంటలు చేసేటప్పుడు చాలామంది ఎక్కువ క్వాంటిటీస్లో చేస్తూ ఉంటారు. సో తినేవాళ్ళు అయితే చేసుకోవచ్చు, కానీ తక్కువ తినేవాళ్ళు, కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునే వాళ్ళు అయితే ఇలా తక్కువ తక్కువ క్వాంటిటీస్ చేసుకోవడమే రైట్ అని అనుకుంటాను. ఎందుకంటే అవి ఆయిల్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట ఎక్కువ నిల్వ ఉన్నా. సో మేమైతే ఒక రెండు నెలలైనా వచ్చేస్తాయి ఇవి, తినరు అనమాట, ఎప్పుడైనా తింటారు కాబట్టి. సో కేజీ చేస్తున్నాను, అయిపోయిన తర్వాత కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే ఇలా అప్పడాల్లో వచ్చేసి ఫ్రై చేసాను అనమాట. ఇవి కూడా క్రిస్పీగా వచ్చాయి. ఇంకా గులాబీ పువ్వుల పిండి కూడా వన్ అవర్ పైన అయిపోయింది. ఆ జంతికలు వేసేసరికి బాగా నానిందనమాట. పంచదార కూడా బాగా కరిగిపోయింది. ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి బాగా. మనం కన్సిస్టెన్సీ చూసుకొని అప్పుడు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. గులాబీ పువ్వులు చాలామందికి కుదరవు అనమాట. ఎందుకంటే పిండి కలపడంలోనే ఉంటుంది అంతా, క్వాంటిటీస్లోనే. అందరూ ఈక్వల్ క్వాంటిటీస్ అనే కలుపుతారు, కానీ షుగర్ కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అలాగే వాటర్ కూడా చూసి యాడ్ చేసుకోవాలి, అంతేనండి. కన్సిస్టెన్సీ అయితే మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు, మీడియంగా ఉండాలి. ఇలా జాలాలన్నమాట పిండి. తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేశానండి. షుగర్ మెల్ట్ అయిపోయింది కానీ కొంచెం థిక్గా ఉందన్నమాట బ్యాటరు, అందుకని కొంచెం యాడ్ చేశాను నీళ్ళు. ఇంకా ఈ గులాబీ గుత్తులు అయితే కొత్తవనుకోండి, ఆయిల్లో కొంచెం ఎక్కువసేపు ఉంచాలన్నమాట, అప్పుడు బాగా వస్తాయి. మా ఆల్రెడీ పాతవేలండి, అయినా సరే మనము గులాబీ పువ్వులు వేసేటప్పుడు ముందుగానే ఆయిల్ పెడతాం కదా వేడి అవ్వడానికి, అప్పుడే మనం అందులో గులాబీ పువ్వు పెట్టేసి కాసేపు బాగా వేడెక్కనిస్తే గులాబీ పువ్వులు ఈజీగా వచ్చేస్తాయి అనమాట ఆ గుత్తి నుంచి. లేదంటే చాలా టైం తీసుకుంటాయి. సో అందుకని నేను ఆయిల్ హీట్ అయినంతసేపు ఆ గులాబీ గుత్తిని అందులో పెట్టేసి కొంచెం వేడెక్కించాను అనమాట. తర్వాత పిండిలో కొంచెం హెల్త్గా డిప్ చేసేసి వెంటనే కుదపకూడదండి, ఒక నిమిషం ఆగిన తర్వాత కుదిపితే మనకి ఈజీగా ఇలా వచ్చేస్తాయి అనమాట. నేను ఫస్ట్ వేసిందే బాగా వచ్చేసింది. ఎవ్రీ టైము ఫస్ట్ వేసింది సరిగా వచ్చేది కాదనమాట. సో ఈసారి బాగా వచ్చింది. ఫస్ట్ ఏంటంటే నేను గరిటె అవేం తెచ్చుకోకుండా గులాబీ పువ్వు వేసేసాను అనమాట ఎక్సైట్మెంట్తో, అసలు ఎలా వస్తుందని చెప్పి. ఫస్ట్ అయితే కొంచెం కలర్ చూసారు ఎంత డార్క్గా వచ్చేసిందో పక్కన ప్లేట్లో. అన్నీ దగ్గర పెట్టుకొని వేసుకుంటే ఈజీగా అవుతుందనమాట. అది షేప్ బాగానే వచ్చింది కానీ కలర్ చేంజ్ అయిపోయింది, ఆయిల్లో కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోయింది అనమాట. మనం కలర్ కూడా మరీ డార్క్గా వచ్చిన తర్వాత తీసుకోకూడదండి, కొంచెం ఇలా లైట్ షేడ్ వస్తుంది కదా రెడ్ కలర్లోకి, అప్పుడే తీసేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చూసుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చినా అంత బాగోవు అనమాట, అందుకని చెప్పి. అలాగే ఈ గులాబీ గుత్తిని ఆ గులాబీ పువ్వు వేసిన ప్రతిసారి ఆయిల్లో కాసేపు ఉంచితే బాగా హీట్ అయ్యి గులాబీ పూలు బాగా వస్తాయన్నమాట షేప్ అయితే. లాస్ట్లో మిగిలిన పిండిని ఇలా చిన్న గిన్నెలోకి తీసుకొని డిప్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక నాలుగైదు పువ్వులు అయితే వేయచ్చు అనమాట ఆ పిండితోటి.
ఎక్కువ కలర్ వచ్చినంత బాగోవు అనమాట పువ్వులు అయితే. సో లాస్ట్లో మిగిలిన పిండిని ఇలా వేసేసామన్నమాట పొంగడాల్లాగా. ఫైనల్గా గులాబీ పువ్వులు కూడా వేసేసాము. ఇక్కడికే టైం వచ్చేసి టూ అలా అవుతుందండి. లంచ్ చేసేసిన తర్వాత గులాబీ పూలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇది అయ్యేసరికి ఒక వన్ అవర్ అలా పట్టింది, ఫాస్ట్గానే అయిపోయాయి. ఎందుకంటే అతుక్కోకుండా ఈజీగా వచ్చేసాయి కదా, అందుకని చెప్పి. ఒకవేళ రావట్లేదు గుత్తి నుంచి అనుకుంటే మీరు అట్లగానే తీసుకుని దాంతో కానీ ఫోర్క్ స్పూన్స్తో కానీ ఇలా గుచ్చితే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మేమైతే అసలు అట్లకాడ యూజ్ చేయలేదండి, ఈజీగానే ఆ గుత్తి నుంచి ఊడొచ్చేసాయి అనమాట పువ్వులు అయితే. ఇలా గులాబీ పూలు అయిపోయాయి. ఇంకా ఫైనల్లీ సున్నుండలు చేద్దాం అనుకుంటున్నాను. సో సున్నుండల కోసం అయితే ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళు తీసుకున్నాను. మీరు కొలతలు మీ ఇష్టం అండి, నేనైతే గ్లాస్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వరకు పొట్టు మినపప్పు తీసుకున్నాను. కంప్లీట్గా పొట్టు మినపప్పుతో చేసుకోవచ్చండి, లేదంటే కంప్లీట్గా ఈ సాయి మినపగుళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం హెల్తీగా చేద్దామని చెప్పి ఒక హాఫ్ గ్లాస్ అయితే పొట్టు మినపప్పు యాడ్ చేశాను. కంప్లీట్గా పొట్టు మినపప్పుతో చేస్తే కొంచెం నల్లగా కనిపిస్తాయి సున్నుండలు అంతే. ఈ సాయిగుళ్ళ వల్ల కొంచెం తెల్లగా కనిపిస్తాయి. కాకపోతే ఎప్పుడు సున్నుండలు మనం ఒక కలర్లో చూపిస్తున్నాం కదా, సో ఇప్పుడు కొత్తగా చేస్తే పిల్లలు తింటారా లేదా అని చెప్పి డౌట్ తోటి నేను కొంచెం తక్కువ క్వాంటిటీలో మినపప్పు యాడ్ చేశాను అనమాట. అన్నిటిని అయితే బాగా దోరగా వేయించుకోవాలి, మనకి కమ్మని వాసన రావాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇప్పుడు బయట దొరికేస్తున్నాయి ఫ్రై చేసిన పప్పు, చెరిగిన పప్పు, బెల్లం పౌడర్ అన్నీ దొరికేస్తున్నాయి కాబట్టి తెచ్చుకొని రెడీగా కలిపేసుకుంటున్నాము. ఇలా ఇంట్లో కూడా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీ వేలోనే. ఇదివరకులా తిరగళ్ళు అవేమీ యూజ్ చేయట్లేదు కాబట్టి మిక్సీలో మిక్సీ పట్టేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారబెట్టుకోవాలి కంప్లీట్గా. తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఈ లోపు అయితే షాపింగ్ కూడా అన్నాను కదా, సో అది కూడా చూపించాలి కాబట్టి మీకు నేను ముందుగానే వీడియో తీసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని అయితే ఇప్పుడు తీసాను అనమాట. ఇవైతే శారీస్ అండి, ఫెస్టివల్ కోసం అని చెప్పి నాకు, అక్కకి, చెల్లికి ముగ్గురికి కలిపి ఒకే టైప్ శారీస్ తీసుకున్నాము. మూడు కలర్స్ అనమాట. కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, జార్జెట్ శారీస్ బాగున్నాయి, స్మూత్గా ఫ్యాబ్రిక్ అయితే. సో కలర్ ఒకటి చూపిస్తున్నాను, ఇదైతే dark purple, present trending colour. So బాగుంది కలర్ అయితే. నేనేం చూస్ చేసుకోలేదు, ఫస్ట్ అక్కకి చెల్లికి ఆప్షన్ ఇచ్చిన తర్వాత మనం ఒకటి చూస్ చేసుకున్నాం అనమాట. ఇందుకే నేనే కలర్ తీసుకున్నాను, గెస్ట్ చేయండి చూద్దాము. ఇంకా తర్వాత పిల్లలకి తీసుకున్న బట్టలు అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. పిల్లల కోసమే రెండు రోజులైనా చేసి ఉంటాం షాపింగ్. సో షాప్స్ అయితే ఖాళీ లేవు. అలాగే మోడల్స్ ఎప్పుడు ఉన్నవే ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమమ్ వాళ్ళకి నచ్చినవే తీసుకున్నాము. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఆద్యకైతే ఒక రెండు ఫ్రాక్స్, అలాగనే ఒకటి జీను టాప్ స్టైల్లో వచ్చింది అదొకటి. భరత్కి అయితే ఒక సెట్ హుడీలా ఉంది అదొకటి తీసుకున్నాము. నార్మల్ జీన్ ప్యాంట్ ఒకటి తీసుకున్నాము. ఎలా అయినా ఆద్యకే కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనమాట. ఎలా అయినా అమ్మాయిలకి అనేసరికి ఎక్కువ బట్టలు తీసేస్తూ ఉంటాము. సో ఆద్యకి అలాగే ఐదు జతలు అయిపోయి ఈసారి, భరత్కి మాత్రం రెండు జతలే తీసాము.
ఇంకా ఆద్య అయితే తన బట్టలు అస్సలు ముట్టుకొని ఇవ్వట్లేదు, ఆ పెట్టి పట్టుకొని కూర్చుంటుంది. అందులో ఫోటో ఒకటి వచ్చిందనమాట, ఆ ఫోటో కూడా పడేయనివ్వట్లేదు. సో ఆ డ్రెస్ బాగా నచ్చిందనమాట ఆద్యకి. ఫైనల్లీ పిల్లలకి తీసిన డ్రెస్సెస్ అయితే ఇవన్నమాట. ఆద్యకి ఎక్కువ తీసేసాము. ఇంకా డ్రెస్సెస్ కూడా తీసుకున్నానండి, అవి కూడా నేను వేసుకుంటాను పండగకి చూద్దరు కానీ ప్రజెంట్ అయితే లేవన్నమాట. ఇంకా సున్నుండలకి పప్పు అయితే ఫ్రై చేసి పెట్టాం కదా, అది కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇదివరకు అయితే తిరగల్లో వేసి తిప్పేవాళ్ళము, ఇప్పుడు తక్కువ క్వాంటిటీసే కాబట్టి మిక్సీలో వేసేస్తున్నాను. బిఫోర్ లాస్ట్ ఇయర్ తిరగల్లో వేసి తిప్పాను. ఇప్పుడు అంత టైం కానీ ఓపిక కానీ ఉండట్లేదు అసలు. మిక్సీ జార్లోనే వేసి మిక్సీ పట్టేసుకుంటాను కొంచెం పౌడర్ లాగా. కొంచెం బరగ్గా మిక్సీ పట్టానండి, కావాలంటే మెత్తగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. బాగా మెత్తగా మిక్సీ పడితే ఏంటంటే తినేటప్పుడు కొంచెం అంగటికి అంటుకుంటూ ఉంటుందన్నమాట. సో అలా ఇష్టం ఉంటుంది చాలామందికి. నేనైతే కొంచెం బరగ్గానే మిక్సీ పట్టాను. తర్వాత దాంట్లోనే ఒక గ్లాసున్నర అయితే పప్పు తీసుకున్నాను కదండి, గ్లాస్ తీసుకొని కొంచెం బెల్లం తీసుకున్నాను. ఎక్కువ కాకుండా సగం కంటే కొంచెం తక్కువ అనమాట. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే గ్లాసున్నరకి గ్లాసున్నర బెల్లం కూడా తీసుకోవచ్చు. నేను గ్లాసు పావు అనుకోండి, కొంచెం తగ్గించి తీసుకున్నాను అనమాట బెల్లం అయితే. తర్వాత మిక్సీ పట్టుకున్న దాంట్లోకి బెల్లం యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఆల్రెడీ బెల్లం కూడా మిక్సీ పట్టుకున్నానండి మెత్తగా. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళైతే పప్పులోనే ఈ బెల్లం కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టమని ఇస్తారు. సో అలా కూడా ఇచ్చేయచ్చు, మనకి పౌడర్లో వచ్చేస్తుంది కాబట్టి తర్వాత మనం చుట్టుకోవచ్చు అనమాట ఉండల్లాగా. కావాలంటే బెల్లం సరిపోలేదు అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చండి. ఇక నెయ్యి, ఆ నెయ్యి ఒక్కొక్కరు ఒక్కోలా వేసుకుంటారండి. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి అంతే. నెయ్యినైతే ఫస్ట్ ఒక గిన్నెలో వేసుకొని కొంచెం కరిగించుకుంటున్నాను అనమాట. నెయ్యిని బాగా మరిగించిన తర్వాత అప్పుడు పిండిలో యాడ్ చేసేసుకొని ఉండల్లా చుడితే మనకి ఈజీగా ఉండవుతుంది వేడిగా ఉన్నప్పుడే. పాత రోజుల్లో అయితే పెద్ద పెద్ద సైజులో సున్నుండలు చుట్టేవారు. సో ఇప్పుడు అంత సైజులో ఎవరు తినట్లేదు కాబట్టి చిన్నగానే చుడుతున్నారు అందరూ. నేను కూడా మ్యాక్సిమం నా చేతికి ఎంత వస్తే అంత ఉండే చుడతాను అనమాట. సో పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. కరిగించుకున్న నెయ్యి అయితే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి నేను సున్నుండలు చుట్టడానికి. అలాగే ఈజీగా ఉండవుతుంది కూడా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బయట కొన్నవి కాకుండా ఇంట్లోనే ఇలా మినపప్పు ఒకటే అయినా చేసుకోవచ్చు, లేదంటే సాయకులు ఒకదాంతో అయినా చేసుకోవచ్చు. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. సున్నుండలు పెద్దగా టైం పట్టదు. ఒక రోజంతా తీసుకుంటానేమో పిండి వంటలు చేయడానికి అని అనుకున్నాను, కానీ కొంచెం క్వాంటిటీస్ తగ్గించి తీసుకున్నాం కాబట్టి కేజీల్లోనే చాలా ఈజీగా అయిపోయింది. అలాగే ఒక ఫైవ్ అవర్స్ అలా పట్టినట్టుంది నాకు ఈ మూడు రకాలు చేయడానికి. సో మీరు కూడా ఒక టైం టేబుల్ వేసుకొని పిండి వంటలు ఈ ఆర్డర్లో చేయాలని చెప్పి ముందుగానే ప్లాన్ చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ లేకుండా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అది కూడా పిల్లలు అయినప్పుడు ప్లాన్ చేసుకోండి. పిల్లలు ఉన్నప్పుడు అయితే కొంచెం కష్టమే, అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా. పిండి వంటలు అంటేనే పెద్ద టాస్క్లా అనిపిస్తుంది జనరల్గా పండుగ వచ్చిందంటే, కానీ ఒక ప్లాన్గా చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా సున్నుండలు కూడా అయిపోయాయి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. అలాగే టేస్ట్ కూడా బాగుంది. టేస్ట్ ఏమైనా మారుతుందేమో అనుకున్నాను కానీ ఇంకా కమ్మగా ఉన్నాయన్నమాట. రెగ్యులర్గా చేసే గుళ్ళతో కాకుండా కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అంతే.
జంతికలు ఇంకా గులాబీ పువ్వులు ఎలా వచ్చాయో మీకు చూపించలేదు, వేయడమే చూపించాను కదా. సో ఇప్పుడు అవి కూడా చూపిస్తాను, చూసేయండి.
సున్నుండలు అయితే యాజ్ యూజువల్ బాగా వచ్చాయి. ఇంకా జంతికలు అయితే ఎంత క్రిస్పీగా వచ్చాయంటే చూపిస్తున్నాను చూడండి, ఇంత గుల్లగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంది, కరకరలాడుతూ గుల్లగా, మరీ గట్టిగా లేకుండా బాగున్నాయి అనమాట. వాము కూడా ఎక్కువ అవ్వలేదు, ఉప్పు కూడా ఎగ్జాక్ట్గా సరిపోయింది. మధ్యలో కొంచెం యాడ్ చేశానులేండి చూసుకొని. తర్వాత జీలకర్ర యాడ్ చేసాం కదా, అదేం పెద్దగా తెలియట్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి అనమాట జంతికలు అయితే. ఇలా నలిపితే అలా ముక్కలు అవుతున్నాయి అనమాట, అంత గుల్ల గుల్లగా వచ్చాయి. ఇంకా గులాబీ పువ్వులు కూడా బాగా వచ్చాయి షేప్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.